మందుబాబులు, ఈ వార్త మీకోసమే. బయట వాతావరణం కూల్గా ఉంది. ఓ సుక్కేసి దుప్పటి కప్పుకొని వెచ్చగా పడుకుందామనే ప్లాన్లో ఉన్నారా? అయితే అలాంటి ఆశలేం పెట్టుకోకండి. ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని అనుకుంటున్నారా? మరోసారి మద్యం ధరలు భారీగా పెరగనున్నాయట. ఇప్పటికే పెరిగిన ధరలతో మద్యం ప్రియులు ఇబ్బందులు పడుతుంటే మళ్లీ పెంచడం ఏంటని షాక్ అవుతున్నారా? ఇంతకు అసలు స్టోరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సాయంత్రం అయితే చాలు కొందరికి సుక్కలేనిదే కంటికి కునుకు కూడా రాని పరిస్థితి. ఇలా చాలామంది మద్యానికి బానిసై రోజూ లిక్కర్ తాగుతున్నారు. పెళ్ళాం పిల్లలను పక్కన పెట్టి ఇంట్లో వస్తువులను అమ్మేసి తాగే వాళ్ళు కూడా లేకపోలేదు. కానీ ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు కూడా మద్యం తాగేందుకు భయపడవలసిన పరిస్థితులు రాబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే మరోసారి మద్యం ధరలు పెరగనున్నాయా అంటే ఇప్పుడు అవుననే సమాధానాలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. దీంతో తెలంగాణ ప్రభుత్వం మరోసారి లిక్కర్ ధరలను భారీగా పెంచే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇకపోతే తెలంగాణ ప్రభుత్వం తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ ఏడాది ఎక్సైజ్ శాఖ నుంచి దాదాపు 10,000 కోట్ల ఆదాయం రానుందని పేర్కొన్న విషయం తెలిసిందే. స్టేట్ ఓన్ రెవెన్యూలో అధిక భాగం ఎక్సైజ్ నుంచే సమకూరుతోంది. కాగా స్టేట్ ఎక్సైజ్ సుంకం నుంచి గతేడాది 20,290 కోట్ల ఆదాయం రాగా ఈ ఏడాది దానికి అదనంగా 5,400 కోట్ల ఆదాయం సమకూరనుందనే అంచనాలలో ఉంది. అయితే ఇప్పుడు ఇవన్నీ గమనిస్తే రానున్న రోజులలో లిక్కర్పై సుమారు 20 రూపాయల వరకు పెంచే విధంగా ప్రభుత్వం భావిస్తుందని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీంతో మరోసారి మద్యం రేట్లు పెరిగే అవకాశం ఉండడంతో మందుబాబులు షాక్ అవుతున్నారు. తెలంగాణ సర్కార్ గనక మరోసారి లిక్కర్ ధరలు పెంచితే ప్రభుత్వంపై వ్యతిరేకత మరింత పెరిగే అవకాశం కూడా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి రేవంత్ సర్కార్ నిజంగానే మద్యం ధరలను భారీగా పెంచనుందా లేదా అనేది చూడాలి మరి.